Hi mamas, welcome to Hashtag Movie Store. ఈ వీడియోలో అయితే కాంతారా చాప్టర్ one the legend movie ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ రివ్యూ గురించి తెలుసుకునే ముందు అయితే రిషబ్ శెట్టి గారి గురించి అయితే చెప్పాలి. రిషబ్ శెట్టి గారు అయితే లిటరల్లీ యాక్టింగ్ అయితే చించి పడేశారు భయ్య. అసలు ఏంటంటే ఒకవైపు యాక్టింగ్ చేస్తూ ఒకవైపు డైరెక్షన్ చేయడం అనేది చాలా కష్టం. కానీ మూవీ చూస్తున్నంతసేపు కూడా మూవీ మొత్తాన్ని రిషబ్ శెట్టి గారు అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేసేసుకున్నారు. ఆ విజువల్స్ కానీ ఆ లెవెల్స్ కానీ ఆయన కట్అవుట్ కానీ అలా ఉందన్నమాట మూవీలో అయితే. ఇంకోటి ఏంటంటే పెట్టిన ప్రతి రూపాయికి కూడా విజువల్స్ కానీ ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ మ్యాక్సిమం ఎక్కువ శాతం మూవీ అయితే అడవుల్లోనే ఉంటుంది అనమాట. కానీ ఇంటర్వెల్ ముందు ఒక సీన్ అయితే వస్తుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అసలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. గూస్ బంప్స్ వస్తాయి అనమాట ఆ సీన్ చూస్తుంటే. నేను ఏది కూడా స్పాయిలర్ అయితే చేయట్లేదు, ముందు అదైతే మీరు గమనించాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏమైనా చెప్పాలి అంటే త్రిపుల్ ఆర్ తర్వాత యానిమల్స్ని చూపించడంలో ఈ మూవీ అయినా చెప్పుకోవాలన్నమాట. అంటే యానిమల్స్ ఫుల్ క్లారిటీ అనమాట. అంటే ఎలా ఉందంటే రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట యానిమల్స్ అనేవి. నెక్స్ట్ ఇంకా పోతే మూవీ ఎలా ఉందో తెలుసుకుందామంటే మూవీ అయితే చాలా బాగుంది భయ్య. యాక్చువల్లీ ఏంటంటే నా వరకు ఏమనిపించిందంటే నాకు ఫస్ట్ పార్ట్ అయితే అదే సారీ సెకండ్ పార్ట్ అయితే బాగా నచ్చింది. కానీ ఫస్ట్ పార్ట్ మాత్రం నాకు అంటే బాగుంది, యాక్చువల్లీ మూవీ అయితే బాగుంది. కానీ ఏంటంటే అది క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఈ మూవీ అయితే నాకైతే క్రియేట్ చేయలేదు. రిషబ్ శెట్టి గారు ఎలా మరి కాంతారా చాప్టర్ టూ రిలీజ్ అయిన తర్వాత హిట్ అయిన తర్వాత చాప్టర్ వన్ పెడదాం అనుకున్నారో లేకపోతే ఎలా రాసుకున్నారో మనకైతే తెలియదు. కానీ చాప్టర్ వన్ తీసి అయితే చాలా మంచి పని చేశారు. ఎందుకంటే అందరికీ ఒక కన్క్లూజన్ అనేది వస్తుంది అనమాట ఈ చాప్టర్ వన్ చూస్తే. ఇంకేంటంటే ఇంకో లాస్ట్ విషయం ఒకటి చెప్తున్నాను వినండి, ఎవరు కూడా పైరసీ ప్రింట్ని సపోర్ట్ చేయొద్దు. దయచేసి థియేటర్కి వెళ్ళి అయితే మూవీ చూడండి. లేదు మేము అమౌంట్ పెట్టుకోలేమంటే ఓటీటీకి వచ్చే వరకు వెయిట్ చేయండి. అంతేగాని పైరసీ ప్రింట్లను అయితే ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. Thank you for watching. మన వీడియో ఇన్ఫర్మేటివ్ అయితే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఇలాంటి మోర్ రివ్యూస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.